సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు రాజంపేట నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న
అన్నమయ్య ఎకో పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
అక్కడ ఎలా ఉంటుంది ఏం కథ అది మనకైతే తెలియదు. నేనైతే వీడిని నమ్మైతే వెళ్తున్నాను. అయితే నచ్చలేదు అనుకో ఆ ప్లేస్, వీడిని అయితే పిచ్చ కొట్టుడు కొడతా ఫ్రెండ్స్.
మనమైతే అన్నమయ్య ఎకో పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇక్కడైతే ప్రశాంతంగా కాసేపు కూర్చోవడానికి ప్లేస్ అయితే ఉంది. మా పిల్లలు చూసారా, అక్కడ ఒకడు, అక్కడ చెట్టు పైన ఒకడు కూర్చున్నాడు. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా మంచి పేరెంట్స్ పిల్లల్ని ఇక్కడికి పిలుచుకొచ్చి హ్యాపీగా అయితే వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు.
సో ఫ్రెండ్స్, దీని ఫుల్ వీడియో అయితే నా ఛానల్ అయితే ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి నా ఛానల్ని. Okay, bye friends.